హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మంచి ఇల్లు ఫ్రెండ్స్. ఇల్లు వచ్చేసరికి ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, కరెక్ట్గా వంద గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే హాల్ కూడా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్. అలాగే దీనికి ఆనుకున్న రోడ్డు అయితే నలభై అడుగుల సిమెంట్ రోడ్డు. ఇంకొకటి ఏంటంటే the best class ఏరియాలో అయితే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. నేర్ కర్ణంగారి జంక్షన్, గోకులం టెంపుల్ సరౌండింగ్ ఏరియాలో ఫ్రెండ్స్. ఎవరికైనా ఈజీగా నచ్చే ఏరియా, చాలా క్లాస్ లొకేషన్. ఈ ఇల్లు ఉన్న లొకాలిటీ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. మనకి కరెక్ట్గా మధురా నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్, ఫేసింగ్ నార్త్. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక అరవై ఐదు లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే మాత్రం తగ్గే అవకాశం కూడా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే సంప్రదించండి, దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాము. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న అనుకుంటే మాత్రం వాళ్ళకి షేర్ చేయండి. మంచి ఏరియా ఫ్రెండ్స్, ఇల్లు అయితే మిస్ చేసుకోవద్దు. ఇల్లు కూడా బాగుంది, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చు నచ్చే ఇల్లు, నచ్చుతుంది కూడా. Thank you for watching. Like మాత్రం చేయండి ప్లీజ్. దయచేసి ఈ ప్రకటన ఒకసారి చదవండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసినప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you so much.